హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఈ వీడియోలో మీకు ఆకుకూరలు నేను ఏ విధంగా కొన్నాను, ఆకుకూరల్లో ఎంత మిగిల్చవచ్చు, ఆకుకూరల్ని ఏ విధంగా స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం ఉంటాయో ఇప్పుడైతే చూసేద్దామండి ఈ వీడియోలో. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ రూపంలో నేను చేసే ప్రతి వీడియో మీ ముందుకు వస్తుందండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరో రోజులకి మనందరికీ స్వాగతం అండి. ప్రతిరోజు కూడా మనం చేసే చిన్న చిన్న పనులలోనే చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ వస్తే మనమైతే ఎంతో కొంత అమౌంట్ మిగిల్చొచ్చని మనం చాలా వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాం కదా. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, అలాగే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఏ విధంగా ఎక్కడెక్కడ పొదుపు చేసుకుంటే మనం ఎంత మిగల్చగలము, లేదా కిచెన్లో ఏ విధంగా ఎక్కడెక్కడ పొదుపు చేయొచ్చు అనేవి గత కొన్ని వీడియోలుగా చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడైతే అలాంటి వీడియోతోనే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది ఎక్కువగా హౌస్ వైఫ్స్ అయితే ఈజీగా పొదుపులు అయితే చెయ్యొచ్చండి ఇలాంటి పద్ధతుల్ని అవలంబించి. పైగా వచ్చేది వేసవికాలం కాబట్టి మనం కొంచెం ఆకుకూరలు గట్రా ఎక్కువ తీసుకుంటే మన బాడీకి కావాల్సిన పోషకాలు ఎక్కువగా అందుతాయనే నా నమ్మకం అండి. ఆకుకూరలే తినమంటావా, మేకకూరలు వద్దంటారా అని మీరు అడగచ్చు. అదేమీ లేదండి, వారానికి ఎలాగో 2-3 సార్లు మేకకూరలు కూడా వండుకుంటున్నాం కాబట్టి ఆకుకూరలు కూడా మన బాడీకి చాలా మంచిదని ఒక 4-5 సార్లు అయితే మనం ఆకుకూరలు కూడా వండుకోవచ్చండి. మరీ ఎక్కువ సార్లు చెప్పేసినట్టున్నాను, కనీసం వారానికి 2 సార్లు అయినా మనమైతే ఆకుకూరలు వండుకోవచ్చండి. పైగా ఆకుకూరలు తినడం వల్ల చాలా పోషక విలువలు మన శరీరానికి బాగా అందుతాయి అంట. సరే అండి, ఈరోజైతే మరి ఆకుకూరలు నేను ఏ విధంగా తీసుకొచ్చాను, ఎంత పట్టుకెళ్ళాను అనేది మీకైతే చూపిస్తాను. నేనైతే మార్కెట్కి కేవలం 100 రూపాయలే పట్టుకెళ్ళానండి. ఓన్లీ ఆకుకూరలే తీసుకొద్దామన్న ఉద్దేశంతో కేవలం 100 రూపాయలే పట్టుకుని వెళ్ళాను. ఆకుకూరలు అయితే నేను మెంతికూర, తోటకూర, చుక్కాకు, కొత్తిమీర తీసుకున్నాను. మెంతికూర 10కి ఎప్పుడు అయితే 6-7 కట్టలు ఇచ్చేవారు, కానీ నేను వెళ్ళేసరికి మెంతికూర అయిపోయింది. 5 కట్టలే ఉన్నాయి. 5 రూపాయలకే ఇచ్చింది మా అమ్మ. ఇంట్లో ఎవరికైనా కొంచెం స్థలం ఉంటే ఆకుకూరలు వేసుకుని పండించుకుని అవి వండుకుంటే హెల్త్కి బాగా మంచిదంట కదండి. అలాగే కొత్తిమీర 10 రూపాయలండి కట్ట. కాకపోతే కొత్తిమీర నిండా ఎక్కువ మట్టి ఎక్కువ ఉందండి ఈసారి. ఒక కట్ట తీసుకున్నాను. చుక్కాకు తీసుకున్నాను 3 కట్టలండి, 3 10కి ఇచ్చింది.
కేవలం 35 రూపాయలు అయిందండి నాకు ఆకుకూరలకి. అంటే చుక్కాకు 10, మెంతాకు 5, తోటకూర 10, 25 కదండి అక్కడికి, కొత్తిమీర 10, మొత్తం 35. పక్కన సొరకాయ కనిపిస్తుంది కదా, అది 20 రూపాయలు చెప్పిందండి మా అమ్మ, 15 రూపాయలకైతే ఇచ్చింది. మొత్తం అయితే 50 రూపాయలు అయిందండి. వీటిని మనం ఇలా పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 4 రోజులైతే ఫ్రెష్గా ఉంటాయండి. కంపల్సరీ పేపర్లో అయితే చుట్టాలి, కడగద్దండి తోటకూర. ఉప్పు నీటిలో కడుగుతారు చాలామంది. ఆకుకూరలు ఏమైనా వండే ముందు కడుక్కుంటేనే ఫ్రెష్గా ఉంటాయండి. మనం మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే కడిగేసి మళ్ళీ వాటిని శుభ్రంగా తుడిచి ఫ్రిడ్జ్లో పెడితే ఆకుకూరలు పెద్ద నిలవ ఉండవు, వాటర్ వచ్చేసి జిగురుగా అయిపోయి నల్లగా అయిపోతాయండి. అందుకని తేగానే ఈ విధంగా అయితే పేపర్లో చుట్టేసి ఫ్రిడ్జ్లో పైన పెట్టేసుకుంటే మనకైతే ఫ్రెష్గా ఉంటాయండి 4 రోజులైనా సరే. నేనైతే ఆకుకూరలో 15 రూపాయలు అయితే మిగిల్చానండి. తక్కువ అమౌంటే, కానీ ఆ 15 రూపాయలే అసలు హౌస్ వైఫ్స్ అంటే చాలామంది ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళు ఏమీ సంపాదించట్లేదు, కనీసం మన పిల్లలకి మనం చాక్లెటే కొనుక్కోలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఈ విధంగా సేవ్ చేసుకుంటే కనీసం ఆ చాక్లెట్స్ డబ్బులైనా మనం అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ విధంగా ఫ్రిడ్జ్లో పైన ఆకుకూరలు పెట్టేసుకుంటే అవి పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. ఉంటాను, బాయ్.